స్వాతంత్ర అనంతరం అనేక స్వదేశీ సంస్థానాలు మన దేశంలో విలీనమై పూర్తిగా భారత యూనియన్ భాగంగా మారాయి. వాటిలో జమ్మూ కాశ్మీర్ కూడా ఒకటి. భారత రాజ్యాంగంలోని ఇరవై ఒకటో భాగంలో ఉన్న ఆర్టికల్ త్రీ సెవెంటీ ద్వారా రాష్ట్రానికి స్వతంత్ర ప్రతిపత్తి కల్పించారు. తద్వారా కొన్ని ప్రత్యేక అధికారాలు, రాజ్యాంగం, జెండా అమల్లో ఉంటాయి. ఈ ఆర్టికల్ ప్రకారం రక్షణ, విదేశీ వ్యవహారాలు, ఆర్థిక, కమ్యూనికేషన్ రంగాలపై మాత్రమే భారత ప్రభుత్వానికి సర్వాధికారాలు ఉంటాయి. వాటికి సంబంధించిన చట్టాలు మాత్రమే కాశ్మీర్లో అమలు చేయగలరు. మిగిలిన రంగాల్లో ఏం చేయాలన్నా అక్కడ రాష్ట్ర ప్రభుత్వం అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి. రాష్ట్ర అభివృద్ధి, శాంతి భద్రత పరంగా సవాళ్లు ఎదురవుతున్న నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక హోదా కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీని బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదో తేదీన రద్దు చేసింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది అక్టోబర్ పదిహేడవ తేదీన రాజప్రతినిధిగా హరిసింగ్ కుమారుడు కరణ్ సింగ్ ఉన్న సమయంలో కాశ్మీర్కు ప్రత్యేక హోదా కల్పిస్తూ రాజ్యాంగ సభ రాజ్యాంగంలో మూడు వందల డెబ్బై అధికరణ చేర్చింది. పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన ఢిల్లీ ఒప్పందంతో రాజరికం రద్దయింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో జమ్మూ కాశ్మీర్ ప్రత్యేక రాజ్యాంగానికి ఆమోదం లభించింది. ఆర్టికల్ త్రీ సెవెంటీలోని సెక్షన్ మూడు ప్రకారం భారత రాష్ట్రపతి ఎప్పుడైనా కాశ్మీర్కి ఇచ్చిన స్వయం ప్రతిపత్తిని రద్దు చేసే అధికారం ఉంది. దాని ప్రకారమే ఎన్డీఏ ప్రభుత్వం ఈ అధికారం రద్దు చేసింది. అంతేకాకుండా ఆ రాష్ట్రాన్ని జమ్మూ కాశ్మీర్, లడఖ్ కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించింది.